అండి, నేను మీ విజయ గున్ని రసోలు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయి కొబ్బరి జున్ను. సింపుల్గా మీరు ఎప్పుడైనా పచ్చి కొబ్బరితో ఎన్నో రకాలు చేసి స్వీట్లు చేసుకొని ఉంటారు, కానీ ఎప్పుడైనా కొబ్బరి జున్ను ట్రై చేసారా? సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పైగా కేవలం మూడే మూడు పదార్థాలతో పది నిమిషాల్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక మాట మీరు నేను చెప్పినట్టు చేస్తే పచ్చి కొబ్బరితో పదే పదే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. మర్రండి, ఇది ఎలా చేయాలో చెప్తాను చూడండి. దీనికి కావాల్సింది మూడే పదార్థాలు. కొబ్బరి ముక్కలు, దీనికి వెనకాతలా తీసేసానండి, నల్ల భాగం అంతా తీసేసుకోవాలి, మొత్తం తీసుకొని పెట్టుకోవాలి. అలాగే పంచదార, ఇది ఒక కప్పు అండి, పంచదార అరకప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్. ఇవి కావాలండి. ఏం చేయాలో రెండు చెప్తాను అండి. మిక్సీ జార్ తీసుకోవాలి, అందులో కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం అరకప్పు పా నీళ్ళు వేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు గట్టిగా ఉంది కదా, అందులో ఇంకొంచెం నీళ్ళు పోసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చేసుకుంటే ఇది పాలు రావాలండి, దీనికి ఈ కొబ్బరి పాలు మనకు వస్తాయి. ఉండండి, మళ్ళీ ఇంకో మాట చేసి తెస్తాను అండి. ఇప్పుడు ఒక జాలీ పెట్టుకున్నాను. పెట్టుకొని అందులోని ఇది వడపోసుకోవాలి. వడపోసుకుంటే ఈ కొబ్బరి పాలంతా వచ్చేస్తుందండి. ఇలా చూడండి, ఇలా తీసేయాలి, గట్టిగా నొక్కి నొక్కి తీసేయాలి. ఈ పిప్పి పారీకూడదండి. ఇందులో కొంచెం పంచదార వేసి పొయ్యి మీద పెట్టారనుకోండి, ఇలా కొబ్బరి లడ్డూలు అయిపోతాయి. లేదా ఎండబెట్టుకుంటే మనకి కోకోనట్ పౌడర్ అయిపోతుంది. సరే, ఇలా ఇలా తీసేయాలి. ఇప్పుడు రెండు చెంచాలు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను కదా, ఇందులోని కొంచెం పాలు వేసి ఇది కలపాలి. ఉండలు లేకుండా కలిపియాలండి ఇది. మీకు చూడండి, ఇది కలిపేసాను కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది ఈ పాలల్లోని అది కూడా వేసేయాలి. ఇగో వేసి అన్నీ కలుపుకోవాలి. ఇగో చూడండి, కలుపుకున్న తర్వాత ఇందులోనే ఇది బాగా కలిపియాలండి. అందులోనే పంచదార ఓ హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. మీకు ఎంత పంచదార కావాలంటే అంత వేసుకోండి, హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఇలా కలుపుకొని ఏం చేస్తామంటే మళ్ళీ మిక్సీ జార్ తీసుకుంటాము. మిక్సీ జార్ తీసుకొని అందులో పోసుకొని మళ్ళీ ఒక మాట బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంటే ఈ పంచదార కార్న్ఫ్లోర్ అన్నీ కలిసిపోవాలి. మళ్ళీ పలిచి ఒక మాట గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్నాను, ఓ మూకుడు పెట్టుకున్నాను. అందులోని ఈ పాలు వేసేయాలి.
కానీ ఒకటి ఏంటంటే వేసిన తర్వాత ఇది కంటిన్యూ కలపాలండి, ఆగకూడదు. కొంచెం సిమ్ చేసుకోవాలి. సిమ్ చేసి కలుపుతూ ఉండాలి. లేకపోతే ఏమిటవుతుందంటే కార్న్ఫ్లోర్ వేసాం కదా, అది గట్టి పడిపోతుంది. ఇదిగో చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి, ఆపకూడదు. ఆపేమంటే గట్టి పడిపోతుంది. కార్న్ఫ్లోర్ వేగంగా గట్టి పడిపోతుందండి. ఇది ఉండలు లేకుండా అలా బాగా దగ్గర అయిపోతుంది. సరే, అయిపోతున్నది అప్పుడేను. సరే, ఎంత వేగం అయిపోయిందో. ఇది ఎక్కువ టైం పట్టదు, ఒక ఐదు నిమిషాలు చాలండి దీనికి. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకొని ఎంతకన్నా గట్టిగా చేయకూడదు, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదిగోటండి, ఇలా బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని కొంతసేపు బయట ఉంచి ఐదు నిమిషాలు తర్వాత ఒక గంట సేపు కోసం ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇదిగోటండి, మన జున్ను రెడీ అయిపోయింది. ఒక గంట అయిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టి. ఇప్పుడు చూడండి, దీన్ని ప్లేట్లోకి తీసుకుంటాను. చాలా ఈజీగా వచ్చేస్తుంది ఇది. ఇదిగో చూసారా ఎంత బాగుందో, సాఫ్ట్గా ఎలా ఉందో చూడండి. ఇదిగో ఇది జున్ను రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది ఇది. ఉండండి, కోసి చెప్తాను. చూడండి ఎంత బాగుంటుందంటే ఎంత బాగుంటుందండి, మన జున్ను కన్నా ఎక్కువ బాగుంటుంది. చూసారా, ఇదిగో చూడండి ఎంత బాగుందో చూసారా. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైకు షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.